Please subscribe Volga News.
Pharma కంపెనీలు వస్తే మంచిదేగా అని అనుకుంటారు చాలా మంది. కానీ ఇప్పటికే చెరువులు, కుంటలు, వాగులు, వంకల్ని ఆక్రమించి బిల్డింగులు కట్టేశారు. అలాగే ఏపీ లాంటి ప్రాంతాల్లో చెరువుల్ని చేపల చెరువులుగా మార్చేసి అక్కడి నేలను, గాలిని కలుషితం చేసేశారు. ఇక ఇప్పుడు ఈ ఫార్మా కంపెనీలు వస్తే పర్యావరణానికి తీవ్ర నష్టం అన్న విషయాన్ని తాజా అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. భారీ ఎత్తున ఉత్పత్తయ్యే రసాయనాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు వంటి వాటి వల్ల ఫార్మా కంపెనీలు పర్యావరణాన్ని కలుషితం చేస్తాయి. అప్పుడు ప్రజల బతుకు నరకంగా మారే పరిస్థితి వచ్చేస్తుంది. రసాయనాల వ్యర్థాల వల్ల నీరు, భూమి కూడా విషమైపోతుంది. ఈ రసాయనాలు నీటిలోకి వదిలేస్తే అందులో ఉండే చేపలు వంటివన్నీ చనిపోయి పర్యావరణానికి నష్టం వస్తుంది. ఇక భూమి వ్యవసాయానికి పనికిరాదు. వాయు కాలుష్యంతో శ్వాసకోశ సమస్యలు, అలర్జీలు వచ్చేస్తాయి. ఇప్పటికే గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతోంది. ఫార్మా కంపెనీలు ఇంకా పెరిగితే అసలు గాలి, నీరు ఉండదు, వర్షాలు ఉండవు. ఏడాది మొత్తం మంటలు మండించే ఎండలే ఉంటాయి. ఫార్మా కంపెనీ ఉన్న చుట్టుపక్కల ప్రాంతంలో గాలిని పీల్చే పరిస్థితి ఉండదు. ఈ గాలిని పీలిస్తే క్యాన్సర్ వంటి ప్రాణాంతక రోగాలు వస్తాయి. ఈ ఫార్మా కంపెనీల వల్ల పర్యావరణం సర్వనాశనం అవుతుందని తెలిసిన ప్రభుత్వాలు, కంపెనీలు, అధికారులు ఇవి ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు రేవంత్ చేస్తున్నదే ఒకప్పుడు కేసీఆర్ కూడా చేశారు. ఇప్పుడు లగచర్ల దగ్గర ఫార్మా కంపెనీని వ్యతిరేకిస్తున్న ప్రతిపక్ష బీఆర్ఎస్ తాను అధికారంలో ఉన్నప్పుడు చేసింది కూడా ఇదే. కానీ ఇప్పుడు తన రాజకీయ బలం పెంచుకోవడానికి ఫార్మా కంపెనీ వస్తే నష్టం అంటూ చెప్తోంది. ప్రజలని, పర్యావరణాన్ని నాశనం చేసే అనేక కంపెనీల ఏర్పాటుకు అనుమతించింది ఒకప్పటి బీఆర్ఎస్. వ్యతిరేకించిన ప్రజలపై పోలీసులతో దాడులు చేయించింది బీఆర్ఎస్. కేసీఆర్ ప్రభుత్వం ఫార్మాసిటీ ఏర్పాటు చేసి అనేక ఫార్మా కంపెనీల్ని హైదరాబాద్ కు అతి దగ్గరలో ఏర్పాటు చేయడానికి ప్రయత్నించింది. యాచారం, కందుకూరు, కడ్తల్ మండలాల మధ్య ఫార్మాసిటీ కోసం ఏర్పాటు చేయాలని నిర్ణయించిన కేసీఆర్ ప్రభుత్వం భూసేకరణ కోసం రెండు వేల పదిహేనులో ఆదేశాలు జారీ చేసింది. అప్పట్లో పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాల భూమిని సేకరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కానీ ప్రభుత్వ ప్రయత్నాల్ని వ్యతిరేకించిన స్థానికులు ఆందోళన చేశారు. దాంతో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల మీద కేసులు నమోదు చేసింది. ఫార్మాసిటీకి వ్యతిరేకంగా పోరాడుతున్న ప్రజల వెనక కొన్ని స్వార్థ రాజకీయ శక్తులున్నాయని అప్పట్లో ఆరోపించిన మంత్రి కేటీఆర్ ఇప్పుడు మాత్రం లగచర్లలో ప్రజలు చేస్తున్న పోరాటాన్ని సపోర్ట్ చేస్తున్నారు. యాచారం దగ్గర ఫార్మాసిటీ వ్యతిరేకిస్తున్న కొన్ని గ్రామాల ప్రజలు భూసేకరణకు వ్యతిరేకంగా ప్రజలు హైకోర్టుకు వెళ్లినప్పుడు కోర్టు స్టే ఇచ్చింది. వీటన్నిటి కారణంగా బీఆర్ఎస్ ఓడిపోయింది. దాంతో కేసీఆర్ కల అయిన ఫార్మాసిటీ ప్లాన్ ఆగిపోయింది. ఇక కాంగ్రెస్ సర్కార్ ప్రజలకు ఏదో మంచి చేస్తుందని ఓట్లేస్తే రేవంత్ సర్కార్ కూడా కేసీఆర్ ని మించి చేస్తున్నాడంటూ స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఫార్మాసిటీ పేరును మార్చి ఫార్మా విలేజెస్ అని పేరు పెట్టి రేవంత్ సర్కార్ కంపెనీల్ని ఏర్పాటు చేయాలని డిసైడ్ అయింది. దీంతో రేవంత్ సొంత నియోజకవర్గమైన కొడంగల్లో ఫార్మా కంపెనీ ఏర్పాటును ప్రజలు వ్యతిరేకించడంతో ఈ ఇష్యూపై ఇప్పుడు పొలిటికల్ గా పెద్ద చర్చ నడుస్తోంది. అయితే ఇక్కడ ప్రజలు తెలుసుకున్న విషయం ఏంటంటే అధికారంలో బీఆర్ఎస్ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, టీడీపీ ఉన్నా పెట్టుబడిదారులు వాళ్ళ స్వలాభం చూసుకుంటారు తప్ప ప్రజల ఆకాంక్ష ఎప్పటికీ నెరవేర్చరు అని. బీఆర్ఎస్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది కాబట్టి తాను గొప్పగా ప్రజల కోసం పోరాడుతున్నట్లు బిల్డప్ ఇస్తూ ఫార్మా కంపెనీ రావడానికి వీల్లేదని చెప్తోంది. కానీ రేపటి రోజున మళ్లీ అధికారంలోకి వస్తే ఇలాగే మాట్లాడుతుందా అన్నదే ఇప్పుడు చూడాలి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఫార్మా కంపెనీల్ని రేవంత్ రెడ్డి కూడా వ్యతిరేకించారు, పోరాడే ప్రజలకు మద్దతిచ్చారు. ఏదేమైనా అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా ఉండే నేతల్ని కాదని ప్రజలంతా కూడా వాళ్ళ హక్కుల్ని వాళ్లే కాపాడుకోవాలి. Please watch and subscribe for more updates, Volga News.